హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. సౌండ్ వచ్చింది. మేము చాలా బాగున్నాం. వీడియోస్ అనేవి పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను ఇది బత్తాయి ఏమన్నా
బత్
మీరు ఇక్కడ చూసినట్లయితే నేను తీసుకొని వచ్చింది బత్తాయి కాయ. జబ్బ ఏమన్నా మరి అంతే, అదే కదా, కరెక్ట్ కదా. బత్తాయి కాయ అయిపోయింది అక్కడ వరకు, మళ్ళీ మళ్ళీ చేయను. అయితే ఇది మనకు అందరికి తెలిసే ఉంటుంది, బత్తాయి కాయ కదా. అయితే ఇది వీడియో చేయడానికి రీజన్ ఏంటిదంటే, సపరేట్గా దీన్ని కూడా వీడియో చేయాలని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ దీన్ని నేను కొత్త రకంలో ఇట్లా కట్ చేసుకొని, <laughs> మామయ్య, నువ్వు నా కాయ చూడకు, నువ్వు నా కాయ చూసినా?
సరే కానీ.
దీనిని ఈ బత్తాయి కాయని కొత్త కొత్త రకంలో కట్ చేసుకొని తినడం ఎట్లనో మీ అందరికీ ఈరోజు చూపిస్తా. అంటే కొత్త రకంలో అంటే అట్లా కట్ చేసుకొని తింటే మంచిగా ఉంటుంది టేస్ట్. నేను చాలాసార్లు అట్లనే ట్రై చేస్తా. మీ అందరికి కూడా మీ అందరికీ షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో స్టార్ట్ చేసిన. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేద్దాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా అయితే మనం ఇట్లా కట్ చేసుకోవాలి దీన్ని. ఇట్లా స్వీట్ స్వీట్గా ఇట్లా కట్ చేసుకోవాలి. పుష్ పుష్ పుష్. ఇట్లా చూసిర్రు కదా, ఫోర్ సైడ్స్ ఇట్లా కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే బ్యాక్ సైడ్ ఇట్లా కట్ చేయాలి. ఇప్పుడు ఇట్లా చేయాలి దీన్ని. ఈజీ ప్రాసెస్ అనమాట. బత్తాయి కాయ అనేది ఈజీ ప్రాసెస్లో కట్ చేసుకోవడం. ప్లస్ ఇప్పుడు నేను తినేది అనేది ఎవరు ఇంకా తిని ఉండరు, అందుకే వీడియో తీస్తున్నాం. ఇక్కడ నాకు తీయడం రాకపోతే పై పొట్టు ఇక్కడ మా ఆయన తీస్తున్నాడు. నేను ఓన్లీ అది తినడం ఎట్లనో మాత్రమే చూపిస్తా, చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, కొత్తగా ఉంటుంది అనమాట. కంప్లీట్ అయింది గిల్లడం. కష్టపడ్డావు తెగది. చూసిరు కదా, ఇప్పుడు నీట్గా ఇట్లా కట్ చేసుకున్నా కదా, కట్ చేసుకున్నా కదా. ఇప్పుడు దీన్ని అనేది ఇప్పుడు ఎట్లా కట్ చేసుకున్నా, ఇప్పుడు ఇది పచ్చని ఇప్పుడు తింటాం కదా మనం. దగ్గర ఇక ఒక్కొక్కటిగా మనం తింటాం కదా. అందరూ న్యాచురల్గా నార్మల్ పీపుల్స్ అందరూ ఇట్లా తింటారు.
నార్మల్గా అందరు ఇట్లా తింటారు కదా, ఇప్పుడు నేను చూపించిన విధంగా. కానీ నేను మాత్రం సోది చేసిన బత్తాయికాయ మీద మామూలు సోది కాదు ఇది. ఇప్పుడు నేను ఎప్పుడైనా సరే తినే విధానం అనేది మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ పచ్చ ఉంది కదా, దీన్ని ఇట్లా మిడిల్కి కట్ చేసుకోవాలి. మిడిల్ మీకు మరీ ఇంకా ఈజీ వేలో చెప్పాలంటే ఇది ఉందా, ఇక్కడ ఇక్కడ కట్ చేసుకోవాలి అన్నీగా. చూసారా, ఇక్కడ మొత్తం ఘాట్లు పెట్టుకున్నాం. అదే విధంగా ఇది కన్నా కట్ చేసుకున్నాం కదా, సో దీన్ని ఇట్లా ఇప్పదీయాలి, ఇప్పదీయాలి ఇట్లా. నాకు అది చెప్పి ఇట్లా ఇప్పదీసినాం కదా, ఇప్పుడు నాకు అది చెప్పి ఇక దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసిన దాన్ని మనం ఇప్పుడు ఎట్లా తినాలంటే ఇట్లా పెట్టాలి. ఇట్లా అనాలి, దీన్ని సపరేట్ అనాలి ఇదంతా అన్నాం కదా, దీన్ని ఇట్లా ఈ వేస్టేజ్ అంతా పక్కకి వెళ్ళిపోయింది, మనకు అవసరం లేదు ఆ వేస్టేజ్. అట్లనే ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి మీకు అర్థం కావడానికి మళ్ళీ ఇంకొకటి ట్రై చేసి చూపిస్తా. కొంతమంది నీ మాసరోడు అనుకుంటున్నారులేగా, మొత్తం నేనైతే ఒకేసారి. ఇంకా ఏం లేదండి, ఇట్లా ఓపెన్ చేయడం, దీన్ని ఇట్లా సపరేట్ అనుకోవడం, అనుకొని అసలు ఇట్లా తినడం వల్ల ఇది ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది, బాగుంది. మీరందరూ కూడా ట్రై చేయండి ఒకసారి. ఒకసారి ట్రై చేస్తే దీని రుచి అనేది మీకు తెలుస్తుంది.
అయిపోయింది గురి ఇట్లా. ఇంకా ఇప్పుడైతే ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీ అందరికీ ఇదైతే నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఇట్లా కట్ చేసుకొని, ఇప్పుడు నేను చెప్పిన విధంగా కట్ చేసుకొని తినడానికి మీ అందరికీ నచ్చుతుంది ఒకసారి ట్రై చేస్తే. ఎప్పుడూ పాత విధంగానే కాకుండా కొత్త విధంగా ట్రై చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది కదా. ఆ పర్పస్లో మీ అందరికీ ఈ వీడియో షేర్ చేయడం జరిగింది. అందరికీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.